సినీ ప్రియుల జేబులు మరింత ఖాళీ కానున్నాయి. సినిమా హాళ్లలో టికెట్ల ధర పెంచేందుకు రంగం సిద్ధమవుతోంది. కనిష్టంగా 10 రూపాయలున్న టికెట్ గరిష్టంగా 20 రూపాయలకు పెంచేందుకు రాష్ట్ర హోంశాఖ అనుమతి ఇచ్చినట్టు తెలిసింది. కార్పొరేషన్లు, మున్సిపాలిటీలలో థియేటర్ కేటగిరీని బట్టి ధరలు పెరగనున్నాయి. మున్సిపాలిటీలతో పోలిస్తే గ్రేటర్లో ప్రేక్షకులపై అధిక భారం పడనుంది. పెరగనున్న టికెట్ ధరల ప్రకారం జీహెచ్ఎంసీలోనూ ఏసీ థియేటర్ బాల్కనీలో 120 రూపాయలు, లోయర్ క్లాస్లో 40 రూపాయలు ఉండనుంది. దీంతో సినీ ప్రేక్షకులపై ప్రతి ఏటా వందల కోట్ల అదనపు భారం పడనుంది. మొత్తం థియేటర్లలో 20% లోయర్ క్లాస్కు కేటాయించాలనే నిబంధన అమలు చేయాలని భావిస్తున్నట్టు సమాచారం.